రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. 1999వ సంవత్సరం రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి విశాఖపట్నం జోనల్ ఆఫీసు వారి ఆధ్వర్యంలో తూర్పు కనుమలను రక్షించండి, సేవ్ ఈస్టర్న్ ఘాట్స్ అనే అంశంతో విశాఖపట్నం పోర్టు స్టేడియం హాల్లో ఒకరోజు సెమినార్ నిర్వహించబడింది. దేశం నలుమూలల నుండి పదుల సంఖ్యలో పర్యావరణవేత్తలు, శాస్త్రవేత్తలు హాజరై భారీ ఎత్తున జరిగిన ఆ సెమినార్కు అప్పటి Pollution Control Board member secretary Shri Tishya Chatterjee అధ్యక్షత వహించగా, అప్పటికి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ సి రంగరాజన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కీలకోపన్యాసం ఇవ్వడానికి విశిష్ట అతిథిగా ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త శ్రీ M S స్వామినాథన్ విశాఖపట్నంలో 9 గంటల ఫ్లైట్ దిగి 10 గంటలకు నేరుగా సభా ప్రాంగణానికి వచ్చారు. అప్పటికే పర్యావరణ పరిరక్షణ సమితి వ్యవస్థాపక కార్యదర్శిగా నేను కొన్ని పర్యావరణ కార్యక్రమాలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారితో కలిసి సంయుక్తంగా నిర్వహించి ఉండటం వలన నన్ను బాగా ఎరిగిన మెంబర్ సెక్రటరీ శ్రీ చటర్జీ గారు నన్ను పిలిచి శ్రీ స్వామినాథన్ గారిని ఫ్లైట్ ఎక్కించే వరకు ఆయనకు సంబంధించిన బాధ్యతలన్నీ చూసుకోమని చెప్పారు. తర్వాత నన్ను స్వామినాథన్ గారికి పరిచయం చేస్తూ, ఈయన కోరమాండల్ ఫెర్టిలైజర్స్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నారు. మీకు ఏ సహాయం కావలసినా ఈయనకి చెప్పండి, ఈయన మీతోనే ఉంటారు అన్నారు. స్వామినాథన్ గారు హాల్లో మొదటి వరుసలో కూర్చొని తన పక్కనే నన్ను కూర్చోబెట్టుకుని ఆయన చేతిలోని బ్రీఫ్ కేసు నాకు అందిస్తూ, ఇందులో చాలా ముఖ్యమైన డాక్యుమెంట్లు ఉన్నాయి, ఇది పట్టుకుని మీరు ఇక్కడే కూర్చోండి, నేను స్టేజ్ మీదకు వెళ్ళి నా ఉపన్యాసం అయిపోయిన తర్వాత వెంటనే దిగి వచ్చేస్తాను, 2 గంటల ఫ్లైట్కి నేను చెన్నై వెళ్ళిపోవాలి అని చెప్పారు. తర్వాత నా ఉద్యోగం, కుటుంబ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతలోనే గవర్నర్ రంగరాజన్ గారు సభలోకి ప్రవేశించి నేరుగా వచ్చి స్వామినాథన్ గారికి నమస్కరించారు. వారిద్దరి మధ్య కొంతసేపు ముచ్చట్లయ్యాక, ఈయన నా వైజాగ్ ఫ్రెండ్ మిస్టర్ రావు అంటూ రంగరాజన్ గారికి నన్ను పరిచయం చేశారు. నేను తడబడుతూ రంగరాజన్ గారికి వినయంగా నమస్కరించాను. నన్ను ఫ్రెండ్ అంటూ పరిచయం చేసిన స్వామినాథన్ గారి సౌజన్యతకు, సంస్కారానికి నాకు కొంతసేపు నోటమాట రాలేదు. తర్వాత 3 నిమిషాల్లోనే సభా ప్రారంభం జరిగి ఆయన స్టేజ్ మీదకి వెళ్ళిపోయారు.
12 గంటలకల్లా ఆయన కీలకోపన్యాసం ముగించి తాను తొందరగా వెళ్ళిపోతున్నందుకు అందరికీ క్షమాపణలు చెప్పి స్టేజ్ దిగి కిందకు వచ్చేశారు. ఇద్దరం కలిసి బయలుదేరి పావుతక్కువ 1 గంట కల్లా ఎయిర్పోర్టుకు చేరుకున్నాం. సరిగ్గా 1:30కి కొన్ని సాంకేతిక కారణాల వలన 2 గంటల విమానం రద్దయిందని, ఈ ప్రయాణికులందరినీ సాయంకాలం 7 గంటల విమానంలో మద్రాసు పంపుతామని చావు కబురు చల్లగా అనౌన్స్ చేశారు. కిం కర్తవ్యం అన్నట్లుగా స్వామినాథన్ గారు నా వంక చూశారు. సార్, మా కోరమాండల్ కంపెనీ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోదామా, లేకపోతే మా ఇంటికి వచ్చేస్తారా అంటూ ఆయన్ని అడిగాను. ఆయన చిరునవ్వుతో ఎంతో ఆప్యాయంగా నా వంక చూస్తూ, మీ ఇంటికి వెళ్ళిపోదాం పదండి అన్నారు. మా ఇంటికి వచ్చి ఎటువంటి భేషజాలు లేకుండా టమాటా రసం తయారు చేయమని మా ఆవిడని అడిగి మరీ చేయించుకుని మధ్యాహ్నం మా ఇంట్లో భోజనం చేసి హాయిగా 2 గంటల సేపు విశ్రమించారు. సాయంకాలం 5:30కు విమానాశ్రయానికి బయలుదేరే ముందు మొత్తం భారతదేశానికే అన్నదాత అయిన ఆ మహనీయుడు మా ఆవిడని సీతమ్మ, అన్నదాత సుఖీభవ అంటూ ఆశీర్వదించారు. ఆయన మద్రాసు చేరుకున్న మర్నాడు మా కంపెనీ జనరల్ మేనేజర్కి ఓ ఉత్తరం రాశారు. నేను నిన్న విశాఖపట్నంలో ఉన్నటువంటి సమయంలో నీ కంపెనీ ఉద్యోగి మిస్టర్ రాజేశ్వరరావు నా ఎడల చూపించిన అభిమానం, ఆదరణ, గౌరవం మర్చిపోలేనిది. ఆ కుర్రాడికి నా బ్లెస్సింగ్స్ మీ ద్వారా అందజేస్తున్నాను అని దాని సారాంశం. అదిగో అది శ్రీ స్వామినాథన్ గారి మహోన్నత సంస్కారం. మా జనరల్ మేనేజర్ నన్ను వారి ఛాంబర్కి పిలిచి ఆ ఉత్తరం నాకు చూపించి నన్ను అభినందిస్తే ఆ వేళ ఎంతో ఆనందమైంది నాకు. మంకొంబు స్వామినాథన్ గారు 1925 ఆగస్టు 7వ తేదీన తంజావూరు జిల్లా కుంభకోణంలో జన్మించారు. ఈయన తండ్రిగారు ఎంకే సాంబశివన్ చాలా పేరుగాంచిన సర్జన్. తల్లి పార్వతి తంగమ్మాళ్. వ్యవసాయ శాస్త్రంలో డిగ్రీ పూర్తి అయిన తర్వాత 1947లో మొక్కల పెంపకంపై అధ్యయనం చేసేందుకు న్యూఢిల్లీలోని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు. 1949లో సైటోజెనెటిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ పొందారు. అయితే విచిత్రంగా కొన్ని ఒత్తిళ్ల మధ్యలో సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసి ఇండియన్ పోలీస్ సర్వీస్కి ఎంపికయ్యారు. కానీ అదే సమయంలో నెదర్లాండ్స్లో జన్యుశాస్త్రంలో యునెస్కో ఫెలోషిప్ రూపంలో వ్యవసాయ రంగంలో ఆయనకు అవకాశం ఏర్పడింది. దాంతో ఆయన నెదర్లాండ్స్ వెళ్ళి 8 నెలల పాటు యునెస్కో ఫెలోగా ఉన్నారు. 1952 నాటికి కేంబ్రిడ్జ్ స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో డాక్టరేట్ పొందారు. తర్వాత కొంతకాలం అమెరికాలో రకరకాల పరిశోధనల్లో కాలం గడిపి 1954 ప్రాంతంలో భారతదేశానికి తిరిగి వచ్చి న్యూఢిల్లీలోని ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అసిస్టెంట్గా చేరారు.
తర్వాత రోజుల్లో పలు రకాల ప్రయోగాల ద్వారా అధిక దిగుబడి ఇచ్చే గోధుమ విత్తనాలను తయారు చేసి తద్వారా పంట పెంపుదలకు, హరిత విప్లవానికి నాంది పలికారు. నోబెల్ బహుమతి పొందిన నార్మన్ బోర్లాగ్ వంటి వారి సహకారంతో స్వామినాథన్ వ్యవసాయ రంగానికి అందించిన సేవల వలన 1971 నాటికి భారతదేశం ఆహార ఉత్పత్తిలో స్వయం సమృద్ధి అయినట్టుగా ప్రకటించుకుంది. 1972లో Swaminathan Indian Council of Agriculture Research director జనరల్గా నియమితులయ్యారు. 1987లో ఆయనకి మొట్టమొదటి ప్రపంచ ఆహార బహుమతి లభించింది. ఆ ధనాన్ని స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడానికి ఉపయోగించారు ఆయన. తన 82వ ఏట అబ్దుల్ కలాం గారిచే రాజ్యసభకు నామినేట్ చేయబడ్డారు. వ్యవసాయ రంగంలో తన పరిశోధనలతో భారతదేశాన్ని తిండి గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి వైపు నడిపించిన శ్రీ స్వామినాథన్ మన దేశానికి అన్నదాతగా కీర్తించబడ్డారు. మహోన్నత పురుషుడే శ్రీ స్వామినాథన్ తన 98వ ఏట సెప్టెంబర్ 28వ తారీఖున 2023లో చెన్నైలోని తన స్వగృహంలోనే మరణించారు. వారి సేవలకు గాను భారత ప్రభుత్వం క్రితం ఏడాది భారతరత్న ఇచ్చి తనను తాను గౌరవించుకుంది. ఈవేళ ఆ మహామనీషి శతజయంతి సందర్భంగా దేశ ప్రజలందరూ ఆయనకు నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.